Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీదేవి భారతీయ సినీ రంగంలో ఎవర్గ్రీన్ హీరోయిన్గా ప్రసిద్ధి చెందిన అగ్రనటి. ఆమె హిందీతో పాటు తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ సినిమాల్లోనూ తన ప్రతిభను చాటారు. శ్రీదేవి 1967లో కేవలం 4 సంవత్సరాల వయసులోనే తమిళ సినిమాలో బాలనటిగా ప్రవేశించారు. 1970లలో హీరోయిన్గా ఎదిగి తెలుగు, తమిళం, హిందీ సినిమాల్లో అగ్రస్థానంలో నిలిచారు. తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్, కృష్ణ, చిరంజీవి వంటి అగ్ర హీరోల సరసన నటించారు. హిందీలో హిమ్మత్ వాలాతో ఘన విజయం సాధించి బాలీవుడ్లో నెంబర్ 1 హీరోయిన్గా నిలిచారు. చాందిని, నగీనా, మిస్టర్ ఇండియా, లమ్హే, జుదాయి వంటి సినిమాలతో అపారమైన పేరును సంపాదించారు. నేషనల్ ఫిల్మ్ అవార్డు సహా అనేక ఫిల్మ్ అవార్డులను అందుకున్నారు. భారత ప్రభుత్వం 2013లో ఆమెకు పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసింది. తర్వాత కాలంలో నిర్మాత బోనీ కపూర్ను ఆమె వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు జన్మించారు, జాన్వీ కపూర్, ఖుషీ కపూర్. 2018లో దుబాయ్లో ఆమె అనూహ్య మరణం సినీ లోకాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. నేటికి ఆమెను lady super star, Indian cinema క్వీన్గా గుర్తిస్తారు.